ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడే ఒక వార్త అందిందండి. అదేంటంటే, ఇప్పటి వరకు డిఎస్సి అభ్యర్థులు ఉద్యోగాల గురించి ఎదురు చూస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ వేస్తారు అనుకున్నారు. ఫస్ట్ 33,000 2.0 అన్నారు, తర్వాత 3,000 అన్నారు, తర్వాత 2,500 అన్నారు. సడన్గా నిన్న 10,000 డిఎస్సి పోస్టులు అన్నారండి. అయితే ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే, తాజా సమాచారం గ్రూప్స్లో హల్చల్ చేస్తుంది. అదేంటంటే, డిఎస్సి పోస్టులు ఐఆర్పీలకి ఇచ్చేయాలని పెద్దల సంతకాలన్నీ అయిపోయాయి, ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా సంతకం అయిపోయిందని ఒక న్యూస్ హల్చల్ చేస్తుందండి. అదేంటంటే, ఎస్జీ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ special education చేసే ఐఆర్పీలుగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ ఐఆర్పీలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్స్లో కూడా పనిచేయరు. వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, ఒక గంట ఉంటారు, వెళ్ళిపోతారు, ఫోటోలు దిగి వెళ్ళిపోతారు. వీళ్ళండి ఐఆర్పీలు అంటే ఎక్కువగా కాసేపు ఉండి వెళ్ళిపోతుంటారు. స్కూల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూడా ఉండరు. వాళ్ళకి మరి టెట్ అవసరం లేదా, ఇంక ఈ ఎగ్జామ్స్ అవసరం లేదా, మళ్ళీ ఇగో స్పోర్ట్స్ కోటా వాళ్ళకి ఇచ్చేసారు కదా, మెరిట్ వాళ్ళతో పాటు స్పోర్ట్స్ కోటా వాళ్ళకి, అలాగే ఇప్పుడు ఐఆర్పీలు కూడా ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారండి. ఈ ఐఆర్పీలకి ఇచ్చేద్దామని ప్రభుత్వ పెద్దలందరూ నిర్ణయించుకున్నారంట. ఇది ఒక న్యూస్ వచ్చింది, ఫ్రెండ్స్ చెప్పారు. ఎస్జిటి డిఎడ్ చేసిన వాళ్ళు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎస్జిటి పోస్టులు, బిఎడ్ క్యాడర్ చేసిన వాళ్ళకి ఏమొచ్చి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కట్టబెట్టేస్తారట. ఇంకా మిగిలినవి ఎంత ఉంటాయంటే ఒక 5%, జిల్లాకు ఒక 5 10 ఉంటాయి పోస్టులు. ఈ పోస్టులు పాపం ఏదో ఉద్యోగం రాని వాళ్ళు వాళ్ళకి ఉంటారు కదండి, వాళ్ళు కోచింగ్ సెంటర్ చుట్టూ తిరిగి అప్పులు చేసుకుని అన్నీ చేసుకుని చివరికి చూస్తే పోస్టులు ఉండవు. వీళ్ళు ఐఆర్పీలకు అమ్మేసుకున్నారు అనుకుంటున్నారు. ఐఆర్పీలకి ఇవ్వడం కాదండి, నేను అనుకోవడం ఏంటంటే ఐఆర్పీలకు అమ్మేసుకుని ఉంటారు, ఏదో ఇచ్చాము అని చెప్పి కంటి తుడుపుడు చర్యగా చేసి. అసలు ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు పోస్ట్ అసలు? అంటే ఇప్పుడు డిఎస్సి ఏదో నామకానికి డిఎస్సి వేద్దామని స్టార్ట్ చేస్తున్నారా? ఇంతమంది నిరుద్యోగులు కన్నీళ్ళతో ఆడుకోవడం ఏంటి? అసలు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కనీసం ఎడ్యుకేషన్ ఉందా? తండ్రి సీఎం అయ్యారని చెప్పి మంత్రి పదవులు ఇచ్చేస్తారు. ఇదేమన్నా వంశపారంపర్యమా అండి? వాళ్ళకేమీ అర్హతలు ఉండవసరం లేదా? సిస్టమ్ ఎలా అవుతుంది? ఇదండి ఇంత దారుణంగా చేస్తున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటండి? చదువు ఇప్పుడు వరకు నిన్నటి వరకు కూడా, నిన్న కూడా పేపర్లో వచ్చింది 10,000 పోస్టులతో డిఎస్సి ఇంతమంది రిటైర్ అయిపోతారని. ఆ రిటైర్ అయిపోయే పోస్టులు అన్నీ కూడా ఐఆర్పీలతో నింపియాలని కంకణం కట్టుకున్నప్పుడు మరి ఎందుకు పేపర్లో వేయడం? నిరుద్యోగుల మీద నిరుద్యోగుల ఆశలు చిగురించాలని వాళ్ళు ఎందుకు నిరుద్యోగులకి ఆశలు చిగురించడం, తర్వాత మళ్ళీ వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లడం ఎందుకు సార్ ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు?
ఏ ఒక్కల సమస్య కాదండి ఇది. లక్షల మంది ఉన్నారు సార్. లక్షల మంది. లక్షల మంది సమస్య. మీకేమీ అర్థం కావట్లేదండి. ఎందుకంటే తండ్రి సీఎం అయిన తర్వాత కొడుకు ఈజీగా మంత్రి పదవులు ఇచ్చేస్తారు. మీకు నచ్చిన వాళ్ళకి మీరు మంత్రి పదవులు ఇచ్చేస్తారు. మీకు నచ్చిన వాళ్ళకి మీరు పదవులు ఇచ్చేసుకుంటారు. కష్టపడి చదువుకునేవాడికి పరిస్థితి తెలుస్తుంది సార్. అందరికీ తెలియదు కదా ఈ బాధ. ఎంతమంది ఉన్నారు సార్ ఈ ఉద్యోగమే జీవితం అనుకుని చదువుకుంటూ ఉన్న వాళ్ళు, మీ పెట్టిన నార్మలైజేషన్ అనే దరిద్రం వల్ల నాశనం అయిపోయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళ గురించి ఏ ఒక్క వైసీపీ ఎక్కడ దాక్కుంది సార్? వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ కలుగులో దాక్కున్నారు? షర్మిలక్క ఆస్తుల గురించి పోరాటాలు చేసి మీ అన్నయ్య నుంచి బయటకు వచ్చేస్తావు, కాంగ్రెస్ పార్టీలో చేరావు కదమ్మా షర్మిలక్క, మరి ఎక్కడున్నావు? మీరెవరూ మాట్లాడరా? బీజేపీ ప్రభుత్వానికి ఇది గుర్తురాదా? కులమత విద్వేషాలను తీసుకొస్తారు. కానీ ఒక ఆవిడ వచ్చి చెప్తుంది సాయిబాబా దేవుడు కాదు, పకీరు, ఆఫ్ఘనీ ముస్లిం అని. ఈ నిరుద్యోగుల గురించి మాట్లాడదా? ఆవిడ కూడా కాంటెస్ట్ చేసింది కదా గుంటూరులో, ఎమ్మెల్యే కింద ఎంపీ కింద కాంటెస్ట్ చేసింది కదా బీజేపీ తరపుని. ఇలాంటి వాళ్ళు వీటి గురించి మాట్లాడరా? శివాజీ ఆడవాళ్ళు బట్టల గురించి వాటి గురించి మాట్లాడతారు, అవన్నీ పెద్ద కాంట్రవర్సీలు. ఈ నిరుద్యోగుల పరిస్థితి ఏంటని ఎవరు మాట్లాడరా? మీరు సమాజంలో లేరా? మీ ఎవరికి బాధ్యత లేదా? మరి నాకు అర్థం కావట్లేదండి. హిందువు, ముస్లిము, క్రిస్టియను ఇలాంటి కులమత విద్వేషాలను రేగొట్టడానికి మాత్రం చాలామంది ముందుకు వచ్చేస్తారు. ఈ మధ్యకాలంలో ఇవే ఉన్నాయి. ఆకలి వేయడానికి కడుపుకి ఆకలి హిందూ అని ఆకలేదు, ముస్లిం అని ఆకలేదు, క్రిస్టియన్ అని ఆకలేదు. కాలే కడుపుకి ఆకలి ఒకటే. ఎవరికైనా కడుపులో ఆకలి వేస్తే ఎవరికైనా అన్నం తినాలి, వాళ్ళు తినే ఫుడ్ తినాలి. ఎవరికైనా ఆకలి ఒకటే, దాహం ఒకటే, నిద్ర ఒకటే. మరి వాళ్ళెవరికీ కూడా అవసరం లేదా? రాజకీయ పార్టీలో నించుని అధికార పక్షంలో ఉన్న వాళ్ళ గొప్పలు పొందడానికి, మన్ననలు పొందడానికి ఇష్టం వచ్చినట్టుగా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. వీటి గురించి ఎవరు మాట్లాడతారు? ఎవరికీ అవసరం లేదు. నేను ఒక్కదాన్ని మాట్లాడితే నా గురించి కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడానికి మాత్రం ముందుకొస్తారు అందరూ. ఇంతకు మించి ఏమీ చేయలేరు. బెదిరించడానికి ముందుకొస్తారు. బెదిరించడానికి వచ్చే వాళ్ళని ఏమంటారు? ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇదిగో సార్, ఎంతోమంది ఉన్నారు. నాది అయిపోయింది సార్. నేను ఇంకా మీరు ఎగ్జామ్ పెడతానన్నా నాకు అవకాశం ఇచ్చినా రాయను. నాకు ఇంకా ఇప్పుడు కానీ ఎగ్జామ్ పెడితే డిఎస్సి వేస్తే ఇంకా నాకు ఇప్పుడు అవకాశం ఉంది నోటిఫికేషన్కి. కానీ నేను అప్లై చేయను. ఎందుకంటే మొన్న అప్లై చేశాను, నార్మలైజేషన్ అనే భూతంతో కబళించిపోయాం కాబట్టి నేను సమస్య లేదు. నేను ఎగ్జామ్ మీరు 1,00,000 పోస్టులు వేసినా నేను రాయను. కానీ అందరూ చాలామంది ఉన్నారు సార్, వాళ్ళందరి గురించి నేను మాట్లాడతాను.
ఎవరు మాట్లాడలేకపోయినా నేను మాట్లాడతాను. ఇంతమంది ఉన్నారు సార్. ఎమ్మెల్సీలుగా నించిన వాళ్ళు ఏమైపోయారు? వీళ్ళందరూ ఏమైపోయారు? ఓట్లప్పుడు మాత్రం కావాలి. నిరుద్యోగుల పరిస్థితి, డిఎస్సి అభ్యర్థుల్ని మరీ అన్యాయం చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రూల్స్ మార్చేస్తూ ఉంటారు, రూల్స్ తీసుకొస్తూ ఉంటారు, కొత్త రూల్స్ తీసుకొస్తారు, నెత్తి మీద రుద్దుతారు. ఇప్పుడేమో ఐఆర్పీలకి ఇచ్చేయాలని చెప్పి డీల్ మాట్లాడుకున్నట్టున్నారు. ఇదండి. దయచేసి ఇది మొత్తం చూసి, నేను నా వీడియో ఎంతమందో చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి అని నేను చేయట్లేదు. ఇప్పుడు వరకు కూడా నేను నాది సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎవరికి చెప్పలేదు. నేను నలుగురు గురించే వచ్చాను, నలుగురు గురించే మాట్లాడుతున్నాను. ఎవరికి సామాజిక సమస్య ఏదున్నా సరే నా వంతు నేను స్పందిస్తాను. ఇది నేను చెప్పాలనుకున్నది.